Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే సమంత డేటింగ్ మీద అప్డేట్ అయితే వచ్చింది. వాళ్ళ మేనేజర్ అయితే ఒక అప్డేట్ వదిలాడు. సో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ట్రెండింగ్ అవుతుంది. సమంత త్వరలోనే పెళ్లి చేసుకోబోతుంది అనేసి కొన్ని వార్తలు అయితే గట్టిగా వినబడుతున్నాయి. సో దీని మీద వాళ్ళ మేనేజర్ అయితే స్పందించాడు. ఇదంతా ఫేక్ న్యూస్, ఇదంతా అబద్ధం అనేసి అయితే వాళ్ళ మేనేజర్ చెప్తున్నాడు. Bollywood డైరెక్టర్ రాజ్ అంట ఎవరు అసలు ఆ రాజ్ డైరెక్టర్తో డేటింగ్లో ఉన్నారని కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి సోషల్ మీడియాలో. సో మేబీ సమంత గారు మ్యారేజ్ చేసుకుంటే మేబీ సమంత ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఉంటారు. అండ్ ఈ మధ్యకాలంలో శుభం అనే సినిమాకి ప్రొడ్యూసర్గా చేశారు. సో ఈ మూవీ కూడా పక్కా బ్లాక్ బస్టర్ అయింది. సో అలాంటిది ఇప్పుడు హ్యాపీ మూడ్లో ఉంది, హ్యాపీనెస్లో ఉంది. మేబీ శుభవార్త చెప్తుందా చెప్పదా అనేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. సో అండ్ కంబ్యాక్ కూడా త్వరలోనే ఇవ్వబోతుంది సమంత గారు. మీరు అనుకోవచ్చు ఆల్రెడీ కంబ్యాక్ ఇచ్చిందిరా అవులేగా అని మీరు అనుకోవచ్చు. కానీ సమంత గారు పాత సమంత గారుల సినిమా బై సినిమా చేస్తే హ్యాపీగా ఉంటారు సమంత ఫ్యాన్స్. ఒకటి గమనించారా గైస్, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హీరోయిన్స్కి ఉన్న ఫాలోయింగ్లో నెంబర్ 1 అంటే సమంత గారికే ఉంటారు అనేసి నాకు అనిపిస్తుంది. తర్వాత సాయి పల్లవి గారికి ఉండొచ్చు. మేబీ సమంత గారు గ్యాప్ ఇవ్వడం వల్ల సాయి పల్లవి గారు ఇప్పుడు నెంబర్ 1 స్థాయికి వచ్చింది అనేసి నాకు అనిపిస్తుంది. అలాంటిది సమంత గారు మేబీ ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మరిన్ని సినిమాలు చేయాలనేసి త్రివిక్రమ్ గారు అయితే పదే పదే చెప్తున్నారు. సో మేబీ ఆయన మాట కొరకు ఇప్పుడు సినిమాలు చేస్తే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. కానీ సమంత గారు ఈ మధ్యకాలంలో ఏ ఈవెంట్లో చూసుకున్నా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. మేబీ చాలామంది అంటున్నారు హెల్త్ ప్రాబ్లం ఉంది, మేబీ ఆఫర్స్ రాక ఎలా అవుతుంది అనేసి కూడా అనుకుంటున్నారు. ఏది కాదు గైస్, ఇదంతా ఫేక్ న్యూస్. సమంత గారు అయితే హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. మొన్న చూస్తారు కదా శుభం ఈవెంట్లో చాలా ఎనర్జీగా చాలా ఎంటర్టైన్మెంట్ కూడా చేసింది. సో మేబీ పాత సమంత గారు కంబ్యాక్ అయితే ఇవ్వబోతారు త్వరలోనే, ప్రొడ్యూసర్గా కమ్ అండ్ హీరోయిన్గా చేయబోతుంది. సో మేబీ సమంత గారు కొత్త వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడంలో ముందు ఉంటుందేమో అనేసి నాకు అనిపిస్తుంది. మేబీ న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేయడంలో ముందుంటుందేమో అనేసి నాకు అనిపిస్తుంది. అండ్ మన న్యాచురల్ స్టార్ నాని కూడా న్యూ టాలెంట్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చూసారు కదా కోర్ట్ మూవీ డైరెక్టర్ని, debut director. So maybe Nani గారే లాంచ్ చేశారు. సో చిన్న చిన్న సినిమాలకి బ్రాండ్ అంబాసిడర్గా కూడా అవుతున్నారు నాని గారు ప్రొడక్షన్. అండ్ అలాగే మేబీ సమంత గారు కూడా ఇలా నాని గారు లాగా సినిమాలు చేస్తుందేమో మరి ప్రొడ్యూసర్గా. అండ్ ప్రొడ్యూసర్గా హీరోయిన్గా హ్యాపీగా ఉండాలనేసి కోరుకుందాం. ఎనీవేస్ ఏదైతే ఏముంది, సమంత డేటింగ్ అనేది అది అబద్ధం న్యూస్ అనేసి వాళ్ళ మేనేజర్ గారు అయితే చెప్పారు. సో మేబీ ఏమన్నా ఇలాంటి అప్డేట్ ఏమన్నా ఉంటే అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇస్తుందేమో మరి చూద్దాం guys. That's it guys, thank you so much.